Hi Telangana NEET 2025 students, welcome back to my channel. మరి దీనికి సంబంధించిన ప్రొవిజనల్ లిస్ట్ అయితే వచ్చేసిందమ్మా. ఇప్పుడు ప్రొవిజనల్ లిస్టులో ఉన్నవాళ్ళు మాత్రమే మీరు MBBS కౌన్సిలింగ్కి అర్హులు. MBBS కానీ BDS కానీ, MBBS BDS కౌన్సిలింగ్కి అర్హులు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి లేని వాళ్ళు మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నారా మీరు? మరి ఆల్రెడీ 10,000 1020 మెంబర్స్ని తీసివేశారు. 1020 మెంబర్స్ని తీసివేశారు. వీళ్ళు నాన్ లోకల్ ఇష్యూ కారణంగా. వీళ్ళు కావాల్సి వీళ్ళు సపోర్ట్ డాక్యుమెంట్స్ పెట్టండి. Any grievance with record merit లిస్టులు మీ పేరు లేకపోతే షల్ బి అప్లోడెడ్ మెయిల్. దీనికి కాలేజీ అడ్మిషన్ మరి ఆన్ ఆర్ బిఫోర్ 5వ తారీఖు, 14వ తారీఖు రేపు సాయంత్రం 5 గంటల లోపు మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలమ్మా. లేకపోతే మీకు తర్వాత grievance received after 5 PM shall not be consider అనమాట. వాళ్ళు కన్సిడర్ చేయరు. ఇది స్టూడెంట్స్. మరి ప్రజ్ఞేశ్వరరావు వీళ్ళు, మరి వీళ్ళు ఉన్నారో లేరో తెలియదు కానీ వీళ్ళు ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ మరి ఎయిమ్స్కి వెళ్ళిపోయి ఉంటారు, ఆల్ ఇండియా కోటాలు వెళ్ళిపోయి ఉంటారేమో. ఇది స్టూడెంట్స్ మరి దృష్టిలో పెట్టుకుని వీళ్ళు కాలేజీ వాళ్ళు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే వచ్చేసింది. మరి దీనిలో ఉంటేనే మీకు Web options అయితే పెట్టుకోవచ్చు. MBBS BDS Web options పెట్టుకునే అవకాశం ఉంది. ప్రొవిజనల్ మెరిట్ లిస్టు వచ్చేసింది. మరి స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? మరి ఇక్కడ 479. లాస్ట్ మనకి మార్క్స్ వైజ్గా చూస్తే మరి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ 638 అమ్మ, 638 టాపర్ అనమాట. ఆల్ ఇండియా మరి తెలంగాణలో నంబర్ 1 638 టాపరు. ఇక్కడ 538. ఇది ఇక్కడ ఎస్సీ ఎస్టీకి కూడా మరి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. మరి మెరిట్ లిస్ట్ ప్రకారం ఎస్సీస్ ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఇది స్టూడెంట్స్ మరి ఒకసారి చూసుకోండి. మీరు కూడా చూసుకుని ఈ నేమ్ లేకపోతే, మీరు లేకపోతే మరి రేపైతే మరి 14 తర్వాత మనకి 15వ తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే వచ్చేస్తుంది. ఫైనల్ మెరిట్ ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే ఇది 99% ఇదేనమ్మా ఫైనల్. ఏదైనా 1%, 1%, 2% ఉంటే మనం మాడిఫికేషన్ ఉంటే ఉండొచ్చేమో కానీ 90%, 99%. ఇక్కడ ఎన్సీసీ వాళ్ళని కూడా ఇచ్చారు. ఎన్సీసీ వాళ్ళని కూడా మొత్తము స్టూడెంట్స్ మనకి ఎంతమంది ఇచ్చారు? ఒక 1600 మందిని రావటం జరిగింది. 1600 మందిని ర్యాంకు 1,13,00,000 వరకు కూడా కట్ ఆఫ్ 113 మార్కులు అమ్మ. 113, 638 నుంచి 638 నుంచి 113 మార్కులకి వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్. మరి రేపు సాయంత్రం 5 గంటల లోపు మనకు 14వ తారీఖు 5 గంటల లోపు మీరు గ్రేవియన్స్ అంటే లోకల్ ఇష్యూ కారణంగా ఎవరి పేరు అయితే లేదో ఇక్కడ ఈ లిస్టులో ఎవరి పేరైతే లేదో వాళ్ళు డైరెక్ట్గా మీరు కాలేజీ వాళ్ళకు జీమెయిల్ చేసేయండి. మీరు సపోర్టింగ్ డాక్యుమెంట్ అంటే ఒకటి మరి స్టడీ సర్టిఫికెట్స్ అమ్మ, 9 నుంచి 9th to 12th study సర్టిఫికెట్లు క్లియర్గా మరి మీరు స్కాన్ చేసి పెట్టుకోండి. రెండోది ఒకటి కేటగిరీ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ ఎస్సీ ఎస్టీ ఓబీసీ కానీ మరి బీసీఏ బీసీబీ అలా కేటగిరీ సర్టిఫికెట్ కూడా ఈ మూడు కూడా మరి అప్లోడ్ చేసుకుని, కొంతమంది ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ కూడా సరిగా పెట్టుండరు, అవి కూడా మీరు అప్లోడ్ చేసుకుంటే వాళ్ళు మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్, మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ కంటిన్యూస్గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మరి దీనికి సంబంధించిన cut off, MBBS cut off ఎంత ఉంది, MBBS కట్ ఆఫ్, తర్వాత BDS కట్ ఆఫ్ ఎలా ఉంది, మరి ఈ వీడియోలు కూడా చేస్తారు. మన దగ్గర డేటా అంతా ఉంది కాబట్టి మరి లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఇచ్చారు, మరి సీటు ఏ విధంగా ఇచ్చారు చూద్దాం. మరి all the best student, thank you, bye.